Praise the lord. ఈరోజు మనము కొద్ది నిమిషాలు వాక్యం విందాం. కొన్ని సందర్భాల్లో సైతాన్ ఆలోచనలు ఎలాగుంటాయంటే, ఎప్పుడు మనిషిని దేవుని సన్నిధి నుండి దూరం చేసేద్దామా అనే ఆలోచన తప్ప ఇంకొకటి ఉండదు. ఈ సైతాన్ గాని పని ఏంటంటే దేవుని సన్నిధి నుండి మనిషిని దూరపరిచేయాలనేదే వాడి ఉద్దేశం. వాడి నిరంతరం అదే అదే పనిలో ఉంటాడు. ఇప్పుడు మనలో అందుకనే ఈ తారతమ్యాలు పుట్టించేయడము, పనికిరాని ఆలోచనలు ఇవ్వడం, అలాంటి ఆలోచనలు అంటే మనం ఏదైనా పనికిరాని ఆలోచనతో ఉన్నామంటే దాన్ని ఇంత ఆలోచన ఉన్నదాన్ని అంత చేస్తూ ఉంటాడు సైతాన్. ఎందుకు చేస్తాడంటే ఈ మనిషిని దేవునికి వ్యతిరేకంగా తయారు చేయడమే ఆడి ప్రధాన ఉద్దేశం. సో అందుకంటే మనం అందుకనే ప్రతిరోజు మనము వాక్యంలోనూ దేవుని అడుగుజాడలో నడిచినప్పుడు ఖచ్చితంగా ఆడిని తన్ని తరిమవచ్చు. దాన్ని వాడితో ఫైటింగ్ చేయడం అంటే ప్రార్థన ద్వారా మాత్రమే వాడిని తన్ని తరిమేయగలుగుతాం. ఇంకే విధమైన దానికి కూడా వాడు భయపడ్డం మన దగ్గర నుంచి. అందుకని మనం ఏం చేయాలంటే ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థన చేసుకోవాలి, ఆయన్ని స్తుతించాలి, ఘనపరచాలి, పొగడాలి. ఇదే మనిషికి విధి అనుకోవాలి. ఇది ఒక ఆచారంగా పెట్టుకోవాలి మనం, ఇది దినచర్యగా పెట్టుకోవాలి. అప్పుడు సైతాన్ గారు నీ దగ్గర నుండి వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి మర్చిపోయి ఇంట్లో ప్రార్థన లేకుండా, ఎవరికి చెప్పక, వాక్యం లేక, ఒక పాట లేక, దేవుని స్తుతించడం అనేది మాట లేక ఉన్నావంటే ఆ పరిస్థితి ఎలాగ ఉంటుందంటే, దేవుణ్ణి వదిలేసి సైతాను దగ్గరికి వెళ్ళేటట్టు ఉంటుందన్నమాట యాక్షన్. అలాంటి మనుషులకి ఎలా ఉంటుందంటే సైతాన్ గాడు ఈజీగా అవతలోడికి అవతల వ్యక్తిలోకి వెళ్తాడు. సో ఆ సైతాన్ గాడు అలాంటి వాళ్ళని మనం కొంచెం ఇప్పుడేం ప్రార్థన చేస్తాములే అనే ఆలోచన వచ్చిందంటే దాన్ని కొంచెము ఎక్కువ చేస్తాడు సైతాన్ గాడు. కరెక్ట్, నువ్వు అనేది కరెక్టే, నువ్వు ప్రార్థన చేయక్కర్లేదు, ఖచ్చితంగా తిన్నావు కదా పడుకోవా, ఏం ప్రార్థన చేస్తావు అనే మనసుని కల్పించేస్తాడు. సో అందుకని మనం ఏం చేయాలంటే దుష్టుని దూరపెట్టాలంటే మనం ఖచ్చితంగా దేవునిలోనే ఉండాలి. ఇంకోటి, అందుకు ఈ సైతానగాడు ఎట్లా ఎంట్రీ అవుతాడు అనేది యేసుప్రభు వారు స్వయాన యేసుప్రభు వారు శిష్యులతో చెప్పిన మాట ఒకసారి మీకు వినిపిస్తాను చూడండి. బైబిల్ చూడండి, మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము నలభై మూడు నుంచి నలభై ఐదు ఎవరైనా చదవండి అమ్మా.
అపవిత్రాత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదుకుచు
అపవిత్రాత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదకొచ్చు, నీరు లేని చోట్ల తిరుగుచుండును.
నీరు లేని చోట్ల తిరుగుచుండును.
ఇప్పుడు ఒక్క నిమిషం ఉండమ్మా. ఈ అపవిత్రాత్మ ఏం చేస్తాయంటే ఒక మనిషిని పట్టుకోవడానికి వచ్చింది, అక్కడ ఆ వ్యక్తి ప్రార్థనలో ఉన్నాడు కాబట్టి, వాడు దేవునితో ఉన్నాడు కాబట్టి అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళడానికి భయపడతాడు. అయితే ఆ వదిలిపోయి ఆయన దగ్గరికి వెళ్ళడానికి భయపడిన ఈ దురాత్మ ఏం చేస్తుందంటే, ఇక్కడ ఎక్కడైతే ఇంతకు ముందు వదిలిపెట్టి వచ్చేసి ఇంతకుముందు వాడిలో ఉండేది కదా, వాడు ఇప్పుడు దేవుడిని పట్టుకున్నాడు కదా, వాడు దేవుడు పట్టుకున్న తర్వాత దేవుడిని పట్టు దేవుని కాళ్ళు పట్టుకున్న తర్వాత వాడి దగ్గరికి వెళ్ళడానికి భయపడ్డదో అదే వ్యక్తి మళ్ళీ ఎప్పుడైనా తోక జాడించి దేవుణ్ణి ఒడిచేసి లోక విడిచిపెట్టి లోక అసలుకి ఏమాత్రం కొంచెం సంధించిన ఆ అపవిత్రాత్మ గుర్తు చేసుకుంటుంది మళ్ళీ. ఎప్పుడైతే వదిలిపెట్టి వచ్చిందో, నేను ఇంతకు ముందు వదిలిపెట్టి వచ్చాను కదా, వాడు ఎలాగున్నాడో చూద్దాం, వీడి పరిస్థితి ఏమాత్రం కొంచెం సందు దొరికినా అంటే పోకిరి వేషాలు, పనికిరానివి, దొంగ బుద్ధులు, ఇలాంటి బుద్ధులు ఏమాత్రమైన ఎంట్రీ మళ్ళీ పాత స్థితిలోకి వెళ్తే ఈ అపవిత్రాత్మ అనేది ఏం చేస్తుందంటే ఒకసారి చదువమ్మది.
విశ్రాంతి దొరకనందున
విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళేదని అనుకొని వచ్చి ఆ ఇంట ఎవ్వరునూ లేక అది ఊడ్చి అమర్చిండుట చూచి వెళ్ళి, ఆ ఒక్క నిమిషం ఆగమ్మా.
నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదను అనుకొని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే
ఈ వ్యక్తి ఎలాగ ఉంటాడట? ఊడ్చి తుడిచి ఊడ్చి ఉండుట అంటే ఏంటంటే అక్కడ శుభ్రంగా చేసాడనే కాదు, మనోడు ఫుల్లుగా సైతాన కబంధాస్తాల్లో నలిగిపోయిన వాడిని ఏమంటారు? సైతాన్ గారి దురాత్మ ఎక్కడ ఉంటుంది? అది బాగా తుడిచిపెట్టుంటే కొత్త ఇల్లు సూపర్ కలికేసి ఉందని అర్థం కదా. అక్కడ ఆ మనిషి యొక్క ఆత్మ ఏమైపోయిందంటే కుల్లి కుతంత్రం కపటంతో నిండిపోయినప్పుడు ఆహాహాహా అపవిత్రాత్మలు ఎక్కడ ఉంటాయి? అందులోనే ఎంకరేజ్ చేసుకుంటూ ఉంటాయి. అప్పుడు ఏం చేస్తాడంటే దన్మని వాడి ఎంట్రీ అవుతాడు. ఈ ఊడ్చి ఈ అపవిత్రాత్మ వదిలిపెట్టినోడు ఎప్పుడైతే దేవుడిని పట్టుకున్నాడు కాబట్టి అపవిత్రాత్మ వదిలేసి వెళ్ళిపోయింది. వీడు ఎప్పుడైతే మళ్ళీ దేవుడిని వదిలేసి లోకానుసారంగా తిరగడం మొదలెడతాడో ఈ అపవిత్రాత్మ ఎంట్రీ ఇచ్చుకుంటది. ఒక్కసారి చూస్తే అది వదిలేసి వచ్చేసాను కదా, వీడు ఎట్లున్నాడా ఒకసారి అనుకోని మళ్ళీ పరామర్శించడానికి వచ్చినప్పుడు నువ్వు కరెక్ట్గా దేవుడిలో ఉంటావంటే అది భయపడి అట్టినట్టే వెళ్ళిపోతుంది. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి వదిలేసి ఉన్నావో, మర్చిపోయి ఉన్నావో, ప్రార్థన జీవితం నీలో లేదు, దేవుని సంగీత సునాదాలే నీ ఇంట్లో వినబట్టలేదు, నీ ఒంట్లో వినబట్టలేదని ఆ దురాత్మకు అర్థమైపోయిందో ఖచ్చితంగా వాడు ఏమనుకుంటాడంట? నెక్స్ట్ చదువమో సరే, తనకంటే చెడ్డవైన మరి ఏడు దెయ్యములను వెంట పెట్టుకుని వచ్చును.
తనకంటే చెడ్డవైన మరి ఏడు దయ్యములను వెంటబెట్టుకొని వచ్చును.
చూసారా? ఇప్పుడు ఈ ఉన్నోడు దేవుళ్ళో ఉండకుండా కొంచెం ఎడబాటు ఇచ్చాడంటే మాత్రం, ఇంతకుముందు ఒకటే దురాత్మ వెళ్ళింది కానీ వాడిని పట్టుకోయింది కానీ, ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ వీడు లోకంలోనికి వెళ్ళిపోయి పనికిరాని పనులు చేసినప్పుడు ఆహాహా వీడు భలే ఉన్నాడు రా బాయ్ అని చెప్పేసి మనకి అనువుగా ఉన్నాడురా, ఇదే సందు అనుకుని అందులో దూరడానికి వాడు ఒక్క ఆ ఒక్క దురాత్మే కాదు, తనకంటే చెడ్డమైన మరి ఏడు దురాత్మలు ఎంట పెట్టుకుని వచ్చి ఆయన్ని పడతాయి. ఆయన్ని బట్టి అంటే ఎలాగ ఉంటుందంటే ఈ కథ ఇక మొదట పరిస్థితి కంటే వాడి కడపటి స్థితి చాలా ఘోరమైన పరిస్థితికి వెళ్ళిపోతుంది. అందుకనే ఎట్టి పరిస్థితిలోనూ కూడా మనం సైతానికి ఎడమివ్వకూడదు. చదువమ్మా, మళ్ళీ చదువు.
అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును.
అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురం ఉంటాయి. ఇప్పుడు ఎప్పుడైతే వీడు దేవుణ్ణి మర్చిపోయాడో, చెడ్డవి ఏడు ఆత్మలు వెళ్ళిపోచ్చే, మళ్ళీ ఏడోటో ప్లస్ ఏడో ఏడు ఎనిమిది ఎనిమిది ఆత్మలు అందులో ఉంటాయి.
అన్
ఈ ఎనిమిది ఆత్మలు దురాత్మలు ఉండేటప్పుడు ఆయన పరిస్థితి ఎట్లా ఉంటుందో చూడండి ఒకసారి. వాడు ఏం చేస్తాడో వానికే అర్థం కాదు.
తెలియదు.
వాడు మంచి పనిని చెడ్డ అంటాడు, చెడ్డ పనినే దురాత్మల పని ఏంటి? దురాత్మల పని ఏంటి? దురాత్మలు అంటే ఎవరో కాదు, మనుషుల్లోనే ఉంటారు వాళ్ళు. ఆడు ఎక్కడ ఉంటాడు? దురాత్మ ఎక్కడ ఉంటాడు? మనుషుల్లోనే దూరుతాడు, ప్రవేశిస్తాడు. ఇవి తనకంటే చెడ్డమైన మరొక ఏడు దురాత్మలు ఎంట పెట్టుకుని అందులోకి వెళ్తాడు ఆడిలోకి. ఇక నాడి పరిస్థితి ఘోరమైన పరిస్థితిలో మునిగిపోతుంది. అందుకనే మనం ఎప్పుడు దేవుణ్ణి ఎడబాసి జీవించడానికి ట్రై చేయకూడదు. ఎప్పుడు వితౌట్ గాడ్తో ఉండకూడదు, విత్ గాడ్తోనే. నీలో ప్రార్థనాపూర్వకమైన పూర్వమైన పూర్వకం పూర్వకంగా నువ్వు ఎప్పుడు ఉండాలి. ప్రార్థనాపూర్వకంగా ఎప్పుడైతే ఉంటావో సైతాన్ని గాడు నీ దగ్గర రావడానికి భయపడతాడు. నెక్స్ట్ చదువు సరే.
అందుచేత ఆ మనుష్యుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును.
అందుచేత ఆ మనిషిని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డ దగ్గర. చూసారా, ఇంతకుముందు ఒకటే దురాత్మ ఉండేటప్పుడు ఆయన పరిస్థితి ఏదో ఒకలాగా దేవుడిని నమ్ముకోవడం వల్ల బాగైపోయాడు. కానీ మళ్ళీ వీడు దురాత్మ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పాత తర్వాత జీవితానికి అలవాటు పడితే వాడి పరిస్థితి ఎలాగ ఉంటుందంట?
కడపటి
ఆ దురాత్మ మళ్ళీ వచ్చి ఆడిలోని ఎంటర్ అవ్వడానికి ట్రై చేస్తే ఆడు చెడిపోయి ఉండడము, అలవాట్లు చూసి అందులో ఎంట్రీ అయిందంటే అది ఒక్కటే రాదండి. ఈసారి తనకంటే చెడ్డమైన మరి ఏడు దురాత్మలు వెంటేసుకొని వచ్చి ఇది ఒకటి ఎనిమిది, ఈ ఎనిమిది కలిపి వాడి పరిస్థితి మొదట ఉన్న పరిస్థితి కంటే కడపటి స్థితి వాడికి చాలా ఘోరమైన స్థితిలోకి నెట్టేస్తుంది. అందుకనే మనం ఏంటంటే ఎప్పుడు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అనేది నేర్చుకోవాలి.
కలిగి
మన అనుదిన జీవితంలో మనకి దేవుడు ఎంతకాలం అయితే భూమి మీద టైం ఇచ్చాడో అంతకాలము కూడా దేవునితోనే అనుసంధానం అయి ఉండడానికి ట్రై చేయాలి. అప్పుడు ఏ దురాత్మ నీ దగ్గరికి రాదు. ఒకసారి చూడండి, సామెతలు పద్నాలుగు ఇరవై ఏడా ఇరవై ఎనిమిదో చూడండి ఒకసారి.
యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట.
జీవపు ఊట.
ఒక్క నిమిషం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట
జీవపు
జీవపు ఊట.
జీవపు ఊట అంటే ఏంటి? యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండేటప్పుడు నువ్వు జీవంతో ఉంటావు, నిరంతరం జీవంతో ఉంటావు. నెక్స్ట్ చదువమ్మా.
అది మరణపాశంలో నుండి విడిపించును.
అది మరణపాశంలో నుండి విడిపించాలి. అది యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడం జీవపు ఊట, అది మరణపాశం నుండి విడిపిస్తుంది నిన్ను.
విడిపించు.
అందుకనే ఈ మరణపాశంలో సైతానగాడు కుయుక్తిపరుడు చేసే ఆలోచన. ఆ మరణపాశం నుండి తప్పించుకోవాలంటే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడేమన్నాడు? మరణపాశంలో నుండి నిన్ను తప్పించేస్తాడు దేవుడు. తప్పించడానికి ఆయన సమర్థవంతమైన దేవుడు కాబట్టి ఖచ్చితంగా మనం దేవుని వైపు చూడాలి. అట్లా అర్థమైందా? సో మనలో చాలామంది బైబిల్ చదవడానికి, వాక్యం చదవడానికి, దేవుని మాట్లాడుకోవడానికి టైము లేదు అనేటట్టు ఉండకూడదు. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో నీలో ఉన్న దురాత్మలు ప్రవేశిస్తాయి, నీలో ఉన్న కొంచెం భక్తిని కూడా తీసి పక్కన పడేస్తాయి. అందుకనే దేవునికి అటాచ్లో ఉండాలి. ఎప్పుడు మనం దేవునికి అటాచ్మెంట్లో ఉండాలి, దేవునికి టచ్లో ఉండాలి. ఎప్పుడు దేవా మనం ప్రార్థన చేస్తే దేవుడు పలికేటట్టు ఉండాలి. అప్పుడు దురాత్మ అనేది నీ దగ్గరికి రావు, జీవాత్మతో నిండి ఉంటావు. కాబట్టి ఖచ్చితంగా మన బ్రతుకులోనూ మన విజయాన్ని చవి చూస్తాం. సో అందుకనే ప్రతిసారి నేను చెప్తాను, చిన్నపిల్లలు కాదు, పెద్దోళ్ళు కాదు, ముసలోళ్ళు కాదు, యవనస్తులు కాదు, అందరికీ ఉంటుంది.
కొంతమంది జనాలకి నేను చెప్పేది ఏంటంటే, బైబిల్ గ్రంథాన్ని చదవండి, దేవుణ్ణి అర్థం చేసుకోండి, దేవుని త్రోవల్లో తిరగండి. అప్పుడు మీ జీవితాలు వెలుగుమయమై ఉంటాయి. నీకేం కావాలో దేవునికి బాగా తెలుసు. అనవసరంగా దేవుణ్ణి విడిచిపెట్టి సైతాను ఉచ్చుల్లోనూ పడకండి అనేదే నేను చెప్తా ఉంటాను. బైబిల్ చదువుతున్నారా? సో ఆ విధంగా చదివినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని దీవించడానికి ఎప్పుడు ముందే ఉంటాడు.
చదువుతున్నాం.
అట్టి విధమైన దేవుని భయభక్తులు యెహోవా దేవుడు నిరంతరం మనకు కలిగించును గాక.
ఆమేన్.
Amen, amen, amen.